ఈ వీడియోలో ఫస్ట్ లోకల్ పోస్టులు భర్తీ చేస్తారా, నాన్ లోకల్ పోస్టులు భర్తీ చేస్తారా, అలాగే ముందు లోకల్ పోస్టులు భర్తీ చేసేటప్పుడు ఓపెన్ పోస్టులు ఫస్ట్ భర్తీ చేస్తారా, లేదంటే రిజర్వేషన్ పోస్టులు ఫస్ట్ భర్తీ చేస్తారా? అలాగే ఉమెన్కి అనేది వెర్టికల్ రిజర్వేషన్లో హారిజెంటల్గా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరికైతే ఉమెన్కి ఉందో, ఒకవేళ ఆ పోస్టులకి సరిపడా ఉమెన్ క్వాలిఫై అయిన వాళ్ళు లేక ఉంటే ఆ పోస్టులని అదే కేటగిరీలో ఉన్న మెన్ తోటి భర్తీ చేస్తారా లేదా? అలాగే మెన్కి సరిపడా క్వాలిఫైడ్ మెన్ ఎవరైతే మెన్కి ఉన్న మెన్కి అనేది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ మెన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా సరిపడా మెంబర్స్ లేకపోతే అవే పోస్టులు ఉమెన్ తోటి రిప్లేస్ చేస్తారా లేదా అనేది. దాని తర్వాత Backlog సిస్టమ్. Backlog సిస్టమ్ అంటే ఏంటి, అది ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎలా ఉంటుంది, బీసీ ఏబిసిడి ఈ వాళ్ళకు ఉంటుందా లేదా అనేది. Backlog సిస్టమ్ అంటే ఏంటి అంటే, ఒక ఈ నోటిఫికేషన్లో ఏవైతే పోస్టులు మిగిలిపోతాయో ఆ పోస్టులని అదే కేటగిరీలో ఉన్న ఇంకొక వ్యక్తులకు ఇస్తారా, లేదా లేని సమయంలో అర్హత చెందలేని సమయంలో నెక్స్ట్ నోటిఫికేషన్కి మూవ్ చేస్తారా, అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ పోస్టులు ఆ దానికి కలుపుతారా అనేది. సో ఇన్ డీటెయిల్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా సరే చూడండి. మీకున్న డౌట్స్ అన్నీ ఈ యొక్క వీడియోతో ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. మీకున్న చాలా అపోహలు మీరు ఎవరైతే కామెంట్ చేశారో కింద అవన్నీ చూసి మీకోసానికి ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ ఏంటంటే నాకు ఇలాంటి ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నన్ను ఎంతో ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం ఓపికతో వినండి. ఇక్కడ వచ్చేసి మీకు స్పష్టంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఏదైతే లోకల్ పోస్టులు నాన్ లోకల్ పోస్టులు ఉంటాయి కదా, ఫస్ట్ లోకల్ అవంతా వదిలిపేసి ఫస్ట్ ఏదైతే లోకల్లో మొదటగా రిజర్వేషన్ లేని పోస్టులు భర్తీ చేస్తారు. రిజర్వేషన్ లేనిది రిజర్వేషన్ లేని పోస్టులు ముందు భర్తీ చేసిన తర్వాత ఎవరైనా ఇక్కడ చూడండి, ఎవరికైనా కేటగిరీ రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్న అభ్యర్థులు ముందు ఈ పోస్టులు పొందుతారు. అంటే ఎవరైతే అభ్యర్థులు టాప్ స్కోర్ చేశారో ఆ టాప్ స్కోర్ చేసిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ రిజర్వేషన్ లేని కేటగిరీలో వాళ్ళు అర్హత చెందుతారు. దీన్నే మనం నాటుగా ఓపెన్ కట్ ఆఫ్, ఓపెన్లో జాబ్ కొట్టిండ్రా వాడు అంటాం. అంటే రిజర్వేషన్ని యూజ్ చేసుకోకుండా ఓపెన్లో జాబ్ కొట్టిన వాళ్ళది కొడతారు కదా, వాళ్ళని ఫస్ట్ ఫిల్ చేస్తారు. అర్థమైంది కదా ఇక్కడ లోకల్లో. ఆ తర్వాత మిగిలిన పోస్టులు reservation category S C, S T, B C A, B C B, B C D, B, E W S మొదలైనవి ప్రకారం కేటాయిస్తారు. అర్థమైంది కదా. ముందు ఓపెన్ కేటగిరీ ఏదైతే ఉందో ఓపెన్ పోస్టులు ఫిల్ చేసిన తర్వాత తర్వాత రిజర్వేషన్ పోస్టులు ఫిల్ చేస్తారు. అర్థమైందా? ఫస్ట్ ఓపెన్, తర్వాత రిజర్వేషన్ పోస్టులు పోస్టులు ఫిల్ చేస్తారు. సో ఉదాహరణకి మీకు సింపుల్ ఉదాహరణతో చెప్తాను. మొత్తం వంద పోస్టులు ఉన్నట్టే అందులో నలభై పోస్టులు ఓపెన్ కేటగిరీ అంటే రిజర్వేషన్ లేకుండా ఉంటాయి కదా, అవి నలభై పోస్టులు ఉంటాయి. తర్వాత వచ్చేసి సిక్స్టీ ఏమో రిజర్వేషన్ వాళ్ళకు ఉంటాయి. ఈ రిజర్వేషన్ కూడా నేను ఎట్లా ఒక స్టేట్కి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే రిజర్వేషన్ లేకుండా నలభై పోస్టులు ఫార్టీ పర్సెంట్, రిజర్వేషన్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అని చెప్పేసి నేను వెర్టికల్ రిజర్వేషన్, హార్జెంటల్ రిజర్వేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు జస్ట్ చెప్పాను. సో ఫార్టీ ఓపెన్ పోస్టులు అనేవి ముందు రిజర్వేషన్ లేని వాళ్ళకి తో ఫిల్ చేస్తారు, తర్వాత రిజర్వేషన్ ఉన్న వాళ్ళతో ఫిల్ చేస్తారు. ఇంతవరకు అందరూ క్లియర్ కదా. సో ఇక్కడ మీరు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నాన్ లోకల్. నాన్ లోకల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సింపుల్గా ఎవరైతే నాన్లో ఎవరైతే నాన్ లోకల్కి అప్లై చేశారంటే ఒక డిస్టిక్ వాళ్ళు ఇంకొక డిస్టిక్లో అప్లై చేసి ఉంటారు కదా. ఒక డిస్టిక్లో మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక డిస్టిక్లో ఇక్కడ చూడండి నాన్ లోకల్లో నాన్ లోకల్ వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి జాబ్ అనేది ఈ విధంగా ఉంది. మీరు అప్లై చేసినంత మాత్రాన జాబ్ వచ్చినట్టు కాదు. ఫస్ట్ నాన్ లోకల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ లోకల్ వాళ్ళని ప్రిఫర్ చేస్తారు, ఆ తర్వాతనే నాన్ లోకల్ వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. మీకు ఎట్లా ఇక్కడ మొత్తం పది పోస్టులు ఉన్నాయనుకోండి, పది లోకల్ అభ్యర్థులు ఎనభైకి పైగా మార్కులు సేవ్ స్కోర్ చేశారని అనుకోండి. ఉన్న పది పోస్టులు లోకల్ ఒక జిల్ ఒక జిల్లాలో పది పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇందులో లోకల్ ప్లస్ నాన్ లోకల్ రెండు ఇద్దరు ఉన్నారనుకోండి. ఇక్కడ ఉన్న పది పోస్టులకి లోకల్ వాళ్ళు ఎయిటీకి పైగా స్కోర్ చేశారు. నాన్ లోకల్ వాళ్ళు వచ్చేసి అప్లై చేసుకుంటారు కదా, seventy five to eighty marks score చేశారు. ఇప్పుడు జాబ్ ఎవరికి ఇస్తారు? లోకల్ వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే నాన్ లోకల్కి ఇంత రిజర్వేషన్ ఇన్ని పోస్టులు అని ఎక్కడ కూడా ఉండదనమాట. ఓన్లీ నాన్ లోకల్కి ఇన్ని పోస్టులు అని చెప్తారు. ఆ పోస్టులకి ఎవరైతే లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో నాన్ లోకల్ వాళ్ళకంటే ఎక్కువ స్కోర్ చేస్తే లోకల్ వాళ్ళకే ఇస్తారు. అది ప్రిఫరెన్స్ అనమాట. నాన్ లోకల్కి పర్టికులర్ మీకు రెండు పోస్టులు ఇచ్చారంటే ఖచ్చితంగా అవే మూడు పోస్టులు నాన్ లోకల్ వాళ్ళతోటే ఫిల్ చేయాలి అనేది రూల్ కాదు. ఇది చాలామందికి ఉన్న అపోహ. ఇప్పటివరకు మీకు ఇది క్లియర్ అయింది అనుకుంటున్నాను. అర్థమైందా? వాళ్ళకు ఓన్లీ ఒక ఛాన్స్, మీరు స్కోర్ చేయకపోతే వాళ్ళకి ఇస్తారు అంతే. అర్థమైందా? ఇగో ఇక్కడ కరెక్ట్ మీకు చెప్పాను. అయితే ముందు లోకల్ అభ్యర్థులను భర్తీ చేస్తారు, తర్వాత లోకల్ కోటా ఎయిటీ పర్సెంట్ కనీసం ఇది అవసరం. సో మొత్తం నేను ఇప్పుడు మీకు ఏదైతే ముందు చెప్పానో అది మొత్తం నేను డైరెక్ట్ ఇది మొత్తం మీరు చదవాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ డైరెక్ట్ అర్థమైంది కదా. లోకల్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే లోకల్ వాళ్ళు నేను చెప్పినట్టుగా ఇక్కడ పది పోస్టులకి ఎనభైకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు పది మంది లోకల్ వాళ్ళే ఉంటే పది మందికి జాబ్ ఇస్తారు. ఇక నాన్ లోకల్ వాళ్ళు seventy five, seventy eight, seventy nine score చేసినా కూడా మాకంటూ పోస్టులు ఉన్నాయి కదా, మా కోసానికి రెండు మూడు పోస్టులు పెట్టారు కదా అంటే మీకోసం ఏం పెట్టలేదండి, అది ఓన్లీ ఛాన్స్ అనమాట. లోకల్ వాళ్ళు లేకపోతే మీరు వాళ్ళ లోకల్ వాళ్ళకంటే ఎక్కువ స్కోర్ చేస్తే ఇవ్వడానికి మాత్రమే, కానీ మీకు ఖచ్చితంగా కాదు. ఇక్కడ ఇంకొక క్లియర్ పాయింట్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైతే వేరే వేరే డిస్టిక్ అప్లై చేశారో, మీరు ఎస్సీ కేటగిరీ అయినా, ఎస్సీ కేటగిరీ అయినా, ఏ కేటగిరీ అయినా సరే కానీ మీరు ఇక్కడ ఓపెన్ కిందికి వస్తారు. అంతేగాని మీకు అక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఉంది కదా అని చెప్పేసి ఈ జిల్లాకు వచ్చేసరికి మీకు ఎస్సీ రిజర్వేషన్ తీసుకోరు, ఎస్టీ రిజర్వేషన్ తీసుకోరు. మీకు ఏ రిజర్వేషన్ అయినా సరే, ఏ కేటగిరీ వాళ్ళైనా సరే కానీ మీకు అది ఇక్కడ తీసుకోరు. ఓకేనా? మీరు ఓపెన్గానే పరిగణిస్తారు. అది కూడా లోకల్ వాళ్ళ తర్వాత, లోకల్ వాళ్ళ తర్వాతనే మీరు మీకు ఛాన్స్ ఇస్తారు. అది కూడా లోకల్ వాళ్ళు కొట్టకపోతే. ఇక్కడ వరకు మొత్తం అర్థమైంది కదా. ఫస్ట్ రిజర్వేషన్ది ఫిల్ చేస్తారు, తర్వాత ముందు ఓపెన్ ఓపెన్ది ఫిల్ చేస్తారు, తర్వాత రిజర్వేషన్ది ఫిల్ చేస్తారు. సో ఓపెన్లో ఫిల్ చేసేటప్పుడు లోకల్ వాళ్ళకి హై ఛాన్స్, లోకల్ వాళ్ళు స్కోర్ చేయకపోతే నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తారు. ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి ఎవరైతే బీసీ సారీ ఎవరైతే ఉమెన్ థర్టీ త్రీ పర్సెంట్ అని చెప్పుకున్నామో, ఈ థర్టీ త్రీ పర్సెంట్ నేను మళ్ళీ చెప్తున్నా, కొంతమంది అభ్యర్థులు చూసేసి నీకు వెర్టికల్ హార్జెంటల్ అంటే కొంచెం తేడా తెలియకుండా ఉండవు అన్నట్టున్నారు. నేను ఆల్రెడీ వెర్టికల్ అంటే ఏంది, హార్జెంటల్ అంటే ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు తెలియకపోతే వెళ్ళి చూడండి. వెర్టికల్ రిజర్వేషన్లోనే ఉమెన్స్కి thirty three percent horizontal reservation ఇచ్చారు. సో ఎగ్జాంపుల్ ఇక్కడ బీసీఏ ఉంది అనుకుందాం. బీసీఏలో థర్టీ త్రీ పర్సెంట్ అంటే పది పోస్టులకి మూడు పోస్టులకి అమ్మాయిలకు ఇచ్చారు. ఓకేనా? ఈ దీన్ని మనం థర్టీ త్రీ పర్సెంట్కి మూడు పోస్టులు వచ్చాయనుకోండి. ఈ ఇప్పుడు ఈ అమ్మాయిలు మూడు శాతంలో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదా, ఈ ముగ్గురు అమ్మాయిలు కూడా బీసీలో అంటే ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్కి క్వాలిఫై కాలేదు అనుకోండి, ఇక్కడ మూడు పోస్టులు ఉన్నా కూడా ఏ అమ్మాయి కూడా మినిమం అర్హత సాధించలేదు. అలాంటి టైంలో ఈ మూడు పోస్టులని బీసీఏ కేటగిరీకి చెందిన బీసీఏకి కేటగిరీకి చెందిన మెన్ ఉంటాడు కదా, పురుషుడు, అతనితోటి ఈ పోస్టులని భర్తీ చేస్తాడు. అర్థమైందా? సింపుల్గా ఉమెన్కి ఇచ్చిన రిజర్వేషన్లో వాళ్ళు అర్హత సాధించని ఎడల మెన్ ఎవరైతే ఉన్నారో పురుషులు వాళ్ళకి ఆ బర్ ఆ ప్లేస్తో భర్తీ చేస్తారు. అలాగే ఇక్కడ బీసీఏ ఉన్న పది పోస్టులకి త్రీ పర్సెంట్, మూడు పోస్టుల అమ్మాయిలకి, ఏడు పోస్టులు అబ్బాయిలకి ఉన్నాయి కదా. ఈ ఏడు పోస్టులలో కూడా అంతే. ఒకవేళ పురుషుడు అనేవాడు అర్హత సాధించకుంటే ఇక్కడ ఉన్న అమ్మాయిలతోటి, అంటే ఇక్కడ త్రీ పర్సెంట్ కదా, ఇంకా మంది ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళతోటి రిప్లేస్ చేస్తారు. సో అందుకే ఇక్కడ ఏంది అంటే ఇక్కడ ఏవైతే పోస్టులు ఇక్కడ పోస్టులు మిగిలినాయి అనుకోండి, ఇక్కడ అమ్మాయిలు అర్హత సాధించలేదు అయినా ఆ పోస్టులు అలాగే ఉన్నాయి, ఆ పోస్టులు తీసుకొచ్చి నెక్స్ట్ రిజర్వేషన్కి యాడ్ చేయొచ్చు కదా, అంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి యాడ్ చేయొచ్చు కదా అనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అలా జరగదు. అలా ఎందుకు జరగదు? ఈ అలా only B C A B C D E వాళ్ళకైతే జరగదు. దాన్ని మనం ఏమంటామంటే backlog సిస్టమ్ అంటాం. Backlog సిస్టంలో ఏమవుతుంది అంటే only S C, S T, physically handicapped ఈ కోటా కింద ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరైతే అర్హత సాధించకుండా పోస్టులు మిగిలిపోతాయో, అర్థమవుతుందా? పో ఎస్సీ అని ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో ఈ కోటాలలో రిజర్వేషన్ కింద అర్హత సాధించని, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ గ్రూప్ వన్లో పది మంది ఉన్నారు. అందులో పది పోస్ట్ మా అందులో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయనుకోండి. ఇది ఈ మూడు పోస్టులని ఎస్టీ వాళ్ళతో ఫిల్ చేయరు. బీసీ వాళ్ళు స్కోర్ వచ్చింది అని చెప్పి ఫిల్ చేయరు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి స్కోర్ వచ్చింది కదా అని ఫిల్ చేయరు. ఇలా ఏదైతే మూడు పోస్టులు అదే కేటగిరీకి చెందిన ఎవరైనా స్కోర్ చేసి ఉంటే ఆ మూడు పోస్టులు ఫిల్ చేస్తారు తప్ప వేరే వాళ్ళతోని ఫిల్ చేయరు. వేరే కేటగిరీ, వేరే రిజర్వేషన్ వాళ్ళతోటి ఫిల్ చేయరు. అర్థమవుతుందా? దీన్నే backlog సిస్టమ్ అంటాం. ఈ మూడు పోస్టులను ఏం చేస్తారంటే నెక్స్ట్ వచ్చే D S C two thousand twenty six notification ఏదైతే ఉందో దానికి యాడ్ చేస్తారు. అర్థమైందా? The only backlog system ఎవరికి ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి బీసీ ఎవరైతే ఉన్నారో బీసీ వాళ్ళకి ఉండదన్నమాట. బీసీలో ఒకవేళ పోస్టులు మిగిలిపోతే ఏం చేస్తారు సార్ అనొచ్చు. బీసీ ఏబీసీలో ఒకవేళ పోస్టులు మిగిలిపోతే ఎవరైతే ఓపెన్ కట్ ఆఫ్ ఉన్నారో చూసినావా, అందులోకి ఎవరైతే ఓపెన్ కట్ ఆఫ్ ఉన్నారో అందులోకి అంటే సెట్ చేస్తారనమాట. అంతే తప్ప పోస్టులు మిగిలిపోతే ఓపెన్ కట్ ఆఫ్ సెట్ చేసేటప్పుడే ఎంతమందికి స్కోర్ వస్తుంది అనే దాన్ని బట్టి ఆల్రెడీ సెట్ చేసి ఉంచుతారు. దాన్ని బట్టి ఇందులో మిగిలిన పోస్టులని మిగిలవు, మిగిలిన మీ backlog సిస్టమ్ కిందకి మిగిలేలా చేయరనమాట. అర్థమైంది కదా? ఓన్లీ backlog సిస్టమ్ ఎవరికి వర్తిస్తుంది అంటే S C, S T, physically handicap. Okay, ఇంతవరకు అందరికి అర్థమైంది కదా? ఒకసారి ఇక్కడ చూడండి, నేను మీకోసం అని చెప్పేసి మినిమం ఒక పద్ధతి ప్రకారం అన్నీ తీసి పెట్టాను. ఇవి ఎక్కడ ఉన్నాయో నేను చూసి మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఎవరైతే మీరు ఉన్నారో ఇప్పుడు మీకు అన్ని స్క్రీన్ షాట్స్ కరెక్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇగో ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మాత్రమే backlog అనేది వర్తించబడుతుంది. బీసీ ఏడిఈ మరియు ఇతర ఏ పోస్టులో కూడా బ్యాక్లాగ్లోకి వెళ్ళవు. అర్హత అర్హత సాధించని అభ్యర్థులు సరిలేకపోతే చూడండి, బీసీ ఏడిఈలో ఎవరైతే సరికాకపోతే ఆ ఖాళీలు ఓసీ మెరిట్ లేదా అదే కేటగిరీలోని ఇతర అర్హులైన వారితో భర్తీ చేస్తారు. అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు మినిమం క్వాలిఫై మార్క్స్ అనేవి చాలామందికి వస్తుంటాయి కదా. అంటే ఇప్పుడు ఎగ్జామ్ మినిమం క్వాలిఫై ఉంటుంది, ఆ క్వాలిఫై అయిన దాని అయిన తర్వాత మనం కట్ ఆఫ్ అనేది చూస్తాం. సో బీసీ ఏబీసీడిఈ వరకు అందుకే కొంతమందికి సిక్స్టీ ఫైవ్ వచ్చినా, సిక్స్టీ నైన్ వచ్చినా, ఈవెన్ సిక్స్టీ వచ్చినా కూడా, తక్కువ వచ్చినా కూడా జాబ్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ ఏదైతే బీసీ ఏబీసీడిఈ ఉన్నారో వీళ్ళకి అన్ని పోస్టులు ఫిల్ చేస్తారు ఖచ్చితంగా అర్హత సాధించిన వాళ్ళందరికీ. ఒకవేళ బీసీ ఏబీసీడీలో అర్హత సాధించకపోతే వారిని ఓపెన్ కేటగిరీలో అయితే ఎవరైతే అర్హత సాధించారో మార్క్స్ వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారనమాట. అలాగే ఇక్కడ సింపుల్గా ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో అలా జరుగుతుందంటే అలా జరగదు, వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఉంటాయి. ఇలా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎస్సీ గ్రూప్ వన్లో ఉన్న వాళ్ళకి గ్రూప్ వన్ వే గ్రూప్ వన్ ఉన్న వాళ్ళకి మాత్రమే బా ఏదైతే ఉన్నారో అందులో లేకపోతే మళ్ళీ నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ జరుగుతుంది ఆ పోస్ట్లో. Group one two three. So S T ఒకరే ఉన్నారు కాబట్టి అయిపోతుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా అంతే. సో సింపుల్గా అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. ఇది అనమాట. ఇంకొచ్చేసి మీకు ఇంకా ఇక్కడ చూపిస్తాను చూడండి, ఓపెన్ అవుతుంది. సో ఇది అయిపోయింది కదా. So already thirty three percent మహిళలది ఎలా వర్తిస్తుందో నేను చెప్పాను అనమాట, అంతే. సో ఇప్పటి వరకు వచ్చేసి మీకు చెప్పింది ఇది. సో మీరు ఎవరైతే ఉన్నారో మీకు ఇప్పటివరకు డౌట్స్ అనేవి క్లియర్ అయినాయి అనుకుంటున్నా. మీకు ఏమన్నా ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. నాకు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో కింద నేను మ్యాక్సిమం అందరికి కూడా రిప్లై ఇస్తున్నాను ఛాన్స్ దొరికినప్పుడల్లా. సో ఎవరైతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు. సో ఇంకా ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.